Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే శనివారం 31/5/2025 శనివారం పంచమి. పంచమి అంటేనే మనం వారాహి అమ్మకి చక్కగా పూజ చేసుకునే ఒక రోజు. అమ్మవారు పంచమి అంటే ఐదవ స్థానంలో ఉన్న ఐదవ అవతారం కాబట్టి ఆ అమ్మవారిని మనం పంచమిగా కొలుచుకుంటూ ఉంటాం. అంటే అమావాస్య పోయిన ఐదవ రోజు, అలాగే పౌర్ణమి వెళ్ళిన ఐదవ రోజు మనం ఈ యొక్క వారాహి అమ్మని కొలుచుకుంటూ ఉంటాం, పంచమి దేవత కదా. కాబట్టి అలాంటి పంచమి శనివారం రావటం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున మనం ఈ పంచమి రోజున తల్లి అనుగ్రహంతో ఒక 5 రూపాయలతో మనం చేయవలసిన ఒక పవర్ఫుల్ పరిహారం అనేది షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం చేసినప్పుడు అమ్మవారి దయ వల్ల మీకున్న అప్పుల బాధ నుంచి విముక్తి అవ్వడమే కాకుండా విపరీతమైన ధన యోగం అనేది కలుగుతుంది. మీకు ధనం విపరీతంగా కలిసి వచ్చే ఒక అద్భుతమైన చాలా సులభమైన పరిహారం. ఇక ఆ 5 రూపాయల పరిహారం ఈ పంచమి రోజున ఎప్పుడు ఎలా చేయాలి, నియమాలేంటి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ పంచమి రోజున అమ్మవారిని మనం పలు విధాలుగా పూజించుకోవచ్చండి. అమ్మవారి పటం కానీ విగ్రహం కానీ ఉంటే అమ్మవారి విగ్రహానికి చక్కగా పాలతో కానీ గంధంతో కానీ పసుపుతో కానీ ఏదో ఒక వస్తువుతో చక్కగా అభిషేకం చేసి తుడిచి బొట్లు పెట్టుకొని ఎర్రటి మందారాలు కానీ లేదా సువాసనమైన మల్లి, జాజి ఇలాంటి పూలతో కూడా చక్కగా అలంకారం చేసుకోవచ్చు. అదేవిధంగా ఎర్రటి కస్తూరులు కూడా అమ్మవారికి చాలా ఇష్టమట. కాబట్టి అవన్నీ దొరకని పక్షంలో చామంతి పువ్వులు లేదా ఎర్రటి రోజాలతో కూడా అమ్మవారిని పూజించుకోవచ్చు. మనం ఎలా ఎలా పూజించినా కూడా అమ్మవారు మనలోని భక్తిని శ్రద్ధని మాత్రమే చూస్తారు. కాబట్టి భక్తితో అమ్మవారి మీద నమ్మకంతో ఆ తల్లిని మనం భక్తిగా పూజించినప్పుడు ఆ అమ్మ అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. ఇక అమ్మవారి ఫోటో ఉన్నవారికి అంటే విగ్రహం లేకుండా ఫోటో ఉన్నవారికి చక్కగా గంధపు నీళ్ళు చల్లి తుడుచుకొని పసుపు కుంకుమ పెట్టుకొని చక్కగా మనం చెప్పినట్టుగా పూలతో అలంకరించుకొని దీపారాధన అనేది చేయొచ్చు. అమ్మవారికి ప్రమిద దీపారాధన అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి ప్రమిదలో దీపంలో కొంచెం పచ్చకర్పూరం వేసి మనం ఆ ప్రమిదలో అమ్మవారికి దీపం పెట్టచ్చు. ఇక వారాహి అమ్మకి సాంబ్రాణి ధూపం అంటే ఎంతో ప్రీతి. కాబట్టి కొంచెం సాంబ్రాణి ధూపం అనేది వేయండి. లేదు అంటే ఇన్స్టెంట్గా మనకు సాంబ్రాణి కప్పులు అనేవి దొరుకుతున్నాయి కదా, అవైనా వెలిగించి దానిపైన కొంచెం పచ్చకర్పూరం కానీ జవ్వాదు కానీ ఇలాంటివి వేసి మనం అమ్మవారికి ఆ ధూపం చూపించినప్పుడు ఆ తల్లి ఎంతో ప్రీతికరంగా సంతోషపడి మనల్ని అనుగ్రహిస్తారట. ఇక ప్రసాదంగా దానిమ్మ గింజలు, ఒలిచిన దానిమ్మ గింజల్లో తేనె కలిపి పెట్టడం, అదేవిధంగా పనస తొనలు కానీ ఇలా లేదు అంటే చక్కగా వేరుశనగ పప్పులు ఉడకపెట్టి, వేరుశనగ పప్పులు నానబెట్టి ఉడికించి ప్రసాదంగా పెట్టచ్చు. అదేవిధంగా మనం చిలగడ దుంపలు ఉంటాయి కదా, గెనిసిగడ్డలు అని కూడా అంటారు. ఆ చిలగడ దుంపలని ఉడకబెట్టి అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు. ఏమీ లేదు అనుకుంటే ఒక గ్లాసు పాలైనా లేదా ఒక గ్లాసు నీళ్ళైనా ఆ తల్లికి, లేదా మీ దగ్గర ఉన్న ఏ పండైనా కూడా అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టచ్చు. ఇంకా ప్రీతికరమైన ప్రసాదం వారాహి అమ్మకి అని చెప్పుకుంటే పానకం అండి. కొంచెం బెల్లం నీళ్ళలో యాలక్కాయ, అలాగే 2 యాలకలు తట్టివేసి కొంచెం సొంటి పొడి వేసి చక్కగా కలిపి అమ్మవారికి కొంచెం ఒక తులసి దళం అనేది వేసి నైవేద్యంగా పెట్టినప్పుడు ఆ తల్లి ఎంతగానో ప్రీతికరంగా స్వీకరిస్తుంది. ఇలా మీ దగ్గర ఉన్న పాయసం కానీ పరమాన్నం కానీ ఏదైనా కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు మీకు వీలైనంతలో. ఇలా అమ్మకి దీపధూప ఆరాధనలు చూపి చక్కగా పూజ అనేది పంచమి రోజున చేసుకుంటే ఆ తల్లి మీరు చేసే పూజ ఎంత భక్తితో చేస్తారో ఆ తల్లి అనుగ్రహం కూడా అంత గట్టిగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా అమ్మవారిని పూజించుకోండి. పంచమి రోజు పూజించినప్పుడు విశేషంగా మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు లేకుండా ఉంటుందండి. ఇక ఈ పంచమి రోజున పరిహారం ఏ విధంగా చేయాలి అంటే మీరు యాజ్ యూజువల్గా ఎలా పూజ చేసుకుంటారో అలాగే పూజ చేసుకొని ఒక 5 5 రూపాయల కాయిన్స్ అనేది తీసుకోవాలన్నమాట. 5 రూపాయల కాయిన్స్ మాత్రమే 5 తీసుకోండి, అంటే 25 రూపీస్ అనేది తీసుకోవాలి మనం. 5 రూపాయల కాయిన్స్ తీసుకోండి. ఎందువల్లంటే అమ్మవారు పంచమి కాబట్టి ఐదవ స్థానంలో ఉన్న దేవత కాబట్టి మనం 5 రూపాయల బిళ్ళలు అనేది తీసుకోవాలి. చక్కగా ఇవి చాలామంది చేతుల్లో మారుంటాయి కాబట్టి ఆ డబ్బుల్ని కొంచెం పాల చుక్క వేసి కడిగేసి వాష్ చేసుకొని తుడిచిపెట్టేసుకోండి. వీటికి చక్కగా గంధం అనేది పూసేయండి. చక్కటి గంధం, సువాసనమైన స్వచ్ఛమైన గంధం తెచ్చుకొని కొంచెం ఒక గిన్నెలో వేసి కలుపుకొని ఆ యొక్క బొట్లకి చక్కగా పూసేసేయండి ఆ కాయిన్స్కి. తర్వాత వాటిని ఒక ప్లేట్లో అనేది పెట్టుకోండి. ప్లేట్లో పెట్టి ప్రమిదతో దీపం అనేది వెలిగించండి. వెలిగించి మీరు మందార ఆకు కానీ లేదా తమలపాకు కానీ గోరింటాకు కానీ ఏ ఆకు అయినా సరే పరిచి ఆకు మీద దీపం పెడితే చాలా మంచిగా కోటీశ్వర యోగం అనేది మీకు కలుగుతుంది. మందార ఆకు లేదా గోరింటాకు, తమలపాకు వీటి మీద మీరు ఆ దీపం వెలిగినంతసేపు మీ ఇంట్లో అంత పాజిటివిటీగా లక్ష్మీ కటాక్షం అనేది వెదజల్లుతుంది. ఇలా చేయండి. ఇక 5 రూపాయల కాయిన్స్ అనేది ఆ దీపం ముందు పెట్టేసి మీ సంకల్పం అనేది చెప్పుకోండి. మీ ఏ కోరిక అయితే ఉందో, డబ్బు ఎక్కువగా రావాలా లేదా మీకున్న అప్పులు 10 లక్షల అప్పునే సరే తీరిపోయే ఒక పరిహారం అని చెప్పుకోవచ్చండి. మీకు మరింత డబ్బు వస్తే మీరు అప్పులు ఈజీగా తీర్చుకోవచ్చు కదా. కాబట్టి ఈ యొక్క అమ్మవారి పటం ముందు దీపం పెట్టాం కదా, ఆ దీపం ముందు 5 రూపాయలు కాయిన్స్ అనేది పెట్టి చక్కగా గంధం పూసిన వాటితో పెట్టి అమ్మవారిని వజ్రఘోషం కానీ లేదా పంచదాసరి, నర్పవి ఏ విధంగా అయినా సరే, లేదా ఓం వారాహీదేవి నమః ఏ విధంగా అయినా సరే అమ్మవారి నామాన్ని పిలిచి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఒక 108 సార్లు ఒక నామజపం చేయండి. అది మీరు ఏ నామం అయినా తీసుకోవచ్చు. వజ్రఘోషం అనేది 108 సార్లు చేయొచ్చు. లేదు అంటే నర్పవి, పంచదాసరి, దండనాయకి ఇలా ఎన్నో ఉన్నాయి కదా అమ్మవారి నామాలు. అలా వారాహి అమ్మ నామాలతో పలు విధాలుగా మీరు నామస్మరణ 108 సార్లు అనేది చేసుకొని దండం పెట్టుకోండి. అంతే, అలాగే ఉంచేసేయండి ఆ రాత్రి అంతా కూడా. మీరు అంటే అమ్మవారు రాత్రి దేవత కాబట్టి మనం సాయంత్రమే యాజ్ యూజువల్గా పూజ అనేది చేసుకుంటాం కాబట్టి ఈ శనివారం రోజున సాయంత్రం అనేది ఈ పరిహారం చేసుకోవచ్చు అన్నమాట. ఇక రాత్రి అంతా కూడా అలాగే ఉంచేసి ఉదయాన్నే చక్కగా స్నానం చేసేసి మీరు ఆ 25 రూపీస్ ఉంటుంది కదా గంధం పూసిన ఉన్న ఆ యొక్క 25 రూపీస్ని ఒక క్లాత్ తీసుకొని తుడిచేయండి. కడగొద్దు, క్లాత్తో ఆ గంధం వెళ్ళేటట్టు తుడిచేసి మీరు వాటితో ఏదో ఒక ఆహారం అనేది కొనండి. సపోజ్ ఒక అరటి పండ్లు అనుకోండి, లేదా ఒక యాపిల్ పండ్లు అనుకోండి, ఏవో ఒకటి కొని మీరు పేదవారికైనా లేదా ఒక బ్రాహ్మణుడికైనా కూడా దానం ఇచ్చండి. అలా ఆ దానం ఇచ్చినప్పుడు ఏంటంటే మీకు చక్కటి ఫలితం ఉంటుంది. మీరు ఏదైతే కోరుకున్నారో అది భగవంతుడికి స్వీకరించినట్టు, పేదవారు తీసుకున్న బ్రాహ్మణులు తీసుకున్న అది భగవంతుడికి మీరు అందించినట్టు అన్నమాట. ఏదో ఒక పండు ఆ 25 రూపీస్కి అరటిపళ్ళు వస్తే అరటిపళ్ళు, లేదా ఒక 2 యాపిల్స్ వస్తే 2 యాపిల్స్, ఒక యాపిల్ వస్తే ఒక యాపిల్, లేదా ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ కాబట్టి ఒక 2 మామిడి పళ్ళు వస్తే 2 మామిడి పళ్ళు, ఏవైనా సరే మీరు తీసి ఒక బ్రాహ్మణుడికైనా ఇవ్వండి. లేదు అంటే ఏమీ లేని పేదవారికైనా ఇవ్వండి. ఆకలికి చక్కగా తిన్నప్పుడు వాళ్ళు భగవంతుడి స్వరూపంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తారన్నమాట. ఈ పరిహారం అనేది చేసండి. తర్వాత మీరు నాన్ వెజ్ ఆదివారం అనేది నాన్ వెజ్ తింటారా, మీ పండ్లు అనేది మీరు చూసుకోవచ్చు అన్నమాట. చక్కగా ఈ పరిహారాన్ని అనేది చేసి చూడండి, చాలా బాగా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.